సూర్యుని ధరించుకొనిన ఒక స్త్రీ, ఆమె పాదముల క్రింద చంద్రుడును, శిరస్సు మీద 12 నక్షత్రముల కిరీటమును ఉండెను. మరియు ఆమె గర్భిణి అయి ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. ఇదంతా చూస్తుంటే వినడానికి కొంత కష్టతరంగా ఉంది కదా. ఇప్పుడున్న కాలంలో గర్భిణీ స్త్రీకి చాలా కేరింగ్ ఇస్తూ ఉంటాం. దీన్ని కంపేర్ చేస్తే ఇక్కడున్న స్త్రీకి పూర్తిగా భిన్నంగా ఉంది. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటి అంటే, అసలు ఈ స్త్రీ దేనికి లేదా ఎవరికి సాదృశ్యం? ఇదొక ముఖ్యమైన ప్రశ్నగా మనం చూడొచ్చు. చాలామంది అనుకునేది ఏంటనగా, ఈ స్త్రీ దేవుని ప్రజలకు ప్రతీకగా ఉంది. దేవుని ప్రజలు అనగా చాలామందికి గుర్తొచ్చేది ఇశ్రాయేలు ప్రజలు. ఎందుకంటే యేసుక్రీస్తు జన్మించిన ప్రదేశం అదే కాబట్టి. మరియు ఆ స్త్రీ యొక్క తలపైన ఉన్న 12 నక్షత్రములు ఇశ్రాయేలులోని 12 గోత్రములను సూచిస్తూ ఉన్నాయి. మరికొన్ని సమూహాలు ఈ నక్షత్రాలను చర్చిల్లా లేదా సంఘాలుగా సూచిస్తూ ఉన్నాయి. సంఘాలు అనగా అవి పాత నిబంధనలోని ఇశ్రాయేలు జనాంగమే అవ్వచ్చు, లేదా ఇప్పుడున్న విశ్వాసుల సంఘమే అవ్వచ్చు. రెండవదిగా మనం చూసినట్లయితే ఆ శిశువు 5వ వచనంలో చదివితే ఇలా ఉంటుంది. సమస్త జనములను ఇనుపదండముతో ఏలనయ్యున్న ఒక మగ శిశువును ఆమె కనగా, ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనము యొద్దకును కొనిపోబడెను. ఇక్కడ చూసినట్లయితే ఆ మహాఘట సర్పము ఆ స్త్రీ ఎదుటే నిలబడి ఎదురు చూస్తూ ఉన్న సమయంలో స్త్రీ తాను కనిన ఆ మగ శిశువు దేవుని యొద్దకు ఆకాశమందు ఆ ఘటసర్పము మృంగివేసే అవకాశం లేకుండా కొనిపోబడుట కనబడుతుంది. ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతున్న విషయం ఏంటంటే, ఆ శిశువు మరెవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఇక ఇనుపదండము విషయానికి వస్తే కీర్తనల గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనంలో, ఇనుపదండముతో నీవు వారిని నలుగగొట్టెదవు, కుండను పగులగొట్టినట్టు వారిని ముక్కలు చెక్కలుగా పగులగొట్టెదవు అని రాయబడి ఉంటుంది. ఈ వాక్యంలో రాయబడినట్టే ఆ ఇనుపదండము దేవుని యొక్క అధికారము మరియు శాసనమును గూర్చి వ్రాయబడింది. మరియు ఆ మగ శిశువు సింహాసనము యొద్దకు కొనిపోబడుట అనేది క్రీస్తు యొక్క స్వర్గారోహణమునకు సూచనగా ఉంది. అనగా సాతాను యొక్క దాడి నుండి ఆయనకు సురక్షితము మరియు విజయముగా మనం చూడొచ్చు.